అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు కదా. ఈ యొక్క డబ్బులు ముందుగా ఈ ఏడు జిల్లాల వారికి జమ చేస్తున్నట్లు, అందులోనూ ఈ యొక్క ఈ యొక్క బ్యాంకు ఖాతాలకు ముందుగా డబ్బులు జమ అవుతున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఆ వివరాలని కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. చాలా మంది వీడియో చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి ఇప్పుడే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. మీరు వీడియోని షేర్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇంకా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మొదటి విడత తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క తొమ్మిది వేల రూపాయల విడుదలకు సంబంధించి రైతులకైతే కొన్ని సూచనలు చేశారు. తప్పకుండా ప్రతి రైతు కూడా మీరు వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవాలని, పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number సహాయంతో మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లోని రైతు వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని, వీరితో పాటు కౌలు రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునేవారు, అటవీ భూములు సాగు చేసుకునే వారందరూ కూడా సిసిఆర్సి కార్డుల కోసం దరఖాస్తు చేసుకుని వారు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత తొమ్మిది వేల రూపాయలను పొందవచ్చని కూడా చెప్పారు. కాబట్టి వెంటనే దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తులు చేసుకున్న తర్వాత దరఖాస్తులను పరిశీలించి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారికి కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం.